ఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు ఆగస్టు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం వికోట మార్కెట్లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో ముప్పై ఆరు రూపాయలు పెన్సిల్ బీన్స్ నలభై ఐదు రూపాయలు సన్న చిక్కుడు ముప్పై ఆరు రూపాయలు బెల్ట్ చిక్కుడు నలభై ఐదు రూపాయలు పచ్చిమిర్చి డెబ్బై రూపాయలు స్వీట్ కార్న్ ఇరవై రెండు రూపాయలు వరి వంకాయ ముప్పై ఐదు రూపాయలు పాలెం వంకాయ ముప్పై ఆరు రూపాయలు కాకరకాయ ముప్పై రూపాయలు పన్నీరు కాకరకాయ నలభై రూపాయలు బీరకాయ ఇరవై రూపాయలు ముల్లంగి పదహారు రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా ఏడు వందల రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా మూడు వందల ముప్పై రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా నాలుగు వందల రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వీకోటా మార్కెట్లో బీన్స్తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం ડોન્ડ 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 જરા બોલે જરા બોલે હા બોલ જરા બોલે જરા બોલે બોલ કેલા ડડો ભૈરા બોલ જરા બોલે હા બોલ ડડો ભૈરા બોલ જરા બોલે જરા બોલ あっ<備>

તા�િાળા�ે ખશે કા�ે કા�ે ખા�ે કેાભેથાભે કેાારહાા જેાાાા જાાાાાાા કાાાાાા. મ૨ાા મ૨ા